హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో జంబుకేశ్వరం జలలింగం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పంచభూతముల తత్వములు కలిగిన పంచభూత లింగాలలో జలలింగమైన జంబుకేశ్వర లింగం తమిళనాడు రాష్ట్రంలో తిరుచిరాపల్లి సమీపంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. పంచభూతలింగములలో రెండవది జంబుకేశ్వరములోని జలలింగం. తిరుచిరాపల్లి చేరుటకు దేశంలోని అన్ని పట్టణాల నుండి రైలు సౌకర్యం ఉంది. తిరుచిరాపల్లి నుండి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న జంబుకేశ్వరం ఆటోలో ప్రయాణించి చేరవచ్చు. విమాన ప్రయాణం చేయువారు తిరుచిరాపల్లి విమానాశ్రయం చేరుకుని అచ్చటి నుండి జంబుకేశ్వరం టాక్సీలో ప్రయాణించి చేరవచ్చును. బస మరియు భోజనం కొరకు సమీపంలో తిరుచిరాపల్లినందు అనేక మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలోని తిరువనక్కవాల్ అనే గ్రామంలో శ్రీరంగం ద్వీపమునందు జంబుకేశ్వర ఆలయమున్నది. ఈ గ్రామమునకు తిరువనక్కవాల్ అని పేరువచ్చుటకు ఒకితిహాసము ప్రాముఖ్యములో ఉన్నది. శివగణములయందు మలయవన్ మరియు పుష్పదంతుడు అనువారు కలరు. వారు ప్రతి విషయమునకు కలహించుకొనుచు ఒకరినొకరు శపించుకొనినారు. మలయవన్ పుష్పదంతుని ఏనుగుగా, పుష్పదంతుడు మలయవన్ను సాలెపురుగుగా జన్మించమని శపించుకొన్నారు. ఏనుగు మరియు సాలెపురుగు రూపములలో వారు జంబుకేశ్వరంచ చేరి అచట జంబూవృక్షము క్రింద లింగరూపంలో శివుని పూజించుట ప్రారంభించినవి. సాలెపురుగు ఎండుటాకులతో శివుని పూజించుచుండగా ఏనుగు అది అంతయు ధూళి అని భావించి తొండముతో నీటిని చిమ్మి కడుగసాగినది. సాలెపురుగు కోపగించి ఏనుగు తొండమునందు ప్రవేశించి బాధించసాగినది. ఏనుగు భరించలేక తొందము బాదుకొని మరణించగా తొందములోనున్న సాలెపురుగు కూడా మరణించినది. ఆ ప్రకారము వారు మోక్షము పొంది తిరిగి శివసన్నిధికి చేరినారు. జంబుకేశ్వరానికి తిమేవకాయ్, తిరువనైకావల్ అనే పేర్లు కూడా ఉన్నాయి. వీటి అర్థం ప్రకారం ఏనుగుల చేత పూజలందుకొన్న క్షేత్రము అని అర్థం. ఈ కథనము శ్రీకాళహస్తి కథనము పోలియున్నను రెండునూ కూడా వేరువేరు కథనములుగా గమనించవలెను. జంబూ వృక్షములు లేదా తెల్లనేరేడు చెట్లు అధికంగా నుండుట వలన జంబుకేశ్వరననే పేరు వచ్చినది. జంబుకేశ్వరుడు కొలువున్న ఈ ఆలయము 1800 సంవత్సరములకు పూర్వము కొచెంగచోళునిచే నిర్మించబడింది. పూర్వజన్మమునందు సాలెపురుగు అయిన రాజు ఏనుగుపై కోపముతో గర్భాలయంనందు ఏనుగు ప్రవేశించుటకు వీలులేకుండా 4 అడుగుల ఎత్తు మాత్రమే ఉండి వెడల్పు 2.5 అడుగుల మాత్రమే ఉండునట్లు నిర్మించాడని కథననిక్కడి స్వామివారు జంబుకేశ్వరుడు, అమ్మవారు అఖిలాండేశ్వరి. లింగనడుగున నీటిఊట ఉండటం వలన ఇది జలలింగముగా ప్రసిద్ధి చెందినది. పరమేశ్వరుడు జంబూకవృక్షం క్రింద వెలసినందున ఈ క్షేత్రమునకు జంబుకేశ్వరమని పేరు. ఇక్కడ శివుడు జలరూపంలో వెలిసాడని చెబుతారు. అతి ప్రాచీనాలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో 5 గొప్ప ప్రాకారాలు ఉన్నాయి. అయితే 5వ ప్రాకారాన్ని ఒక సిద్ధుడు కట్టినట్లుగా చెబుతారు. సిద్ధుడు కట్టిన ప్రాకారానికి పనిచేసిన వారికి రోజుకొంత విభూది ఇచ్చేవాడని, పనిచేసి విభూదిని తీసుకెళ్లిన వారికి ఇంటికి చేరుసరికి విభూది బంగారముగా మారేది అని, అందువలన ప్రాకారం నిర్మింపచేయడానికి స్వయంగా శివుడే సిద్ధుడి రూపంలో వచ్చాడని స్థానికుల నమ్మకం.
ఇచ్చటి కోనేరునకు భూగర్భమునందుగల నీటి ప్రవాహము ద్వారా నిత్యము నీరు ప్రవహించి నిండుగా ఉంటుంది. పురాణ కథ ప్రకారం ఒకరోజు పార్వతీదేవి లోకహితం కోసం తపస్సు చేస్తున్న శివుణ్ణి ఎగతాళి చేసిందని, శివుడు పార్వతిని లోకహితం కోసం ప్రాయశ్చిత్తము చేసుకోమ్మని కైలాసం వదిలివెళ్లమని ఆజ్ఞాపించాడు. పార్వతి భూలోకంలో జంబూ ద్వీపంలో కావేరీనది ఒడ్డున అరణ్య ప్రాంతంలో తిరువైకల్ వద్ద అఖిలాండేశ్వరి రూపంలో నివాసాన్ని ఏర్పరుచుకుని తన శక్తితో నదిలోని మట్టితో లింగరూపం తయారుచేసి అర్చించిందని, శివుడు ప్రత్యక్షమై పశ్చిమముఖంగా నిల్చోని తూర్పుముఖంగా ఉన్న అఖిలాండేశ్వరికి ఉపదేశము అనగా శివగానము ఇచ్చాడని, పార్వతీదేవి తపస్సుతో లింగరూపంలోకి శివుడి శక్తి ఐక్యమైందని, పార్వతికి ప్రాయశ్చిత్తం అభించిందని కథనం. శివలింగం పానపట్టం నుండి ఎల్లప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. లింగం పానపట్టంపై కప్పిన వస్త్రాన్ని తరువాత తీసిపిండితే వస్త్రం నుండి నీరు వస్తుంది. ఇంతకన్నా స్వామి మహిమకు నిదర్శనం ఏమి అవసరం? ఆలయ ప్రాంగణంలో కల జంబు వృక్ష కథనం ప్రకారం శంభుడు అనే ఋషి ఇక్కడ నివసిస్తూ శివుణ్ణి ప్రత్యక్షంగా పూజించాలని కోరిక కలిగి శివుని ప్రసన్నం చేసుకోడానికి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకొమ్మనగా శంభుడు ప్రత్యక్షంగా పూజించే వరం కోరుకున్నాడు. శంకరుడు అంగీకరించి ఇక్కడ లింగ రూపములో వెలుస్తానని, శంభుడు జంబువృక్ష రూపంలో తనను పూజిస్తావని చెప్పి అంతర్ధానమయ్యాడు. శంభుడి వర ప్రభావం వల్ల శివుడు లింగంగా ఆవిర్భవించగా శంభుడు జంబువృక్షమై శివుని అర్చిస్తుంటాడని కథనం. ఆలయ ప్రాంగణంలో ఉన్న జంబువృక్షమే శంభుడని భక్తులు నమ్ముతారు. ఆ విధంగా శంభునికి మోక్షం లభించింది. ఇక్కడ నెలకొన్న అమ్మవారు అఖిలాండేశ్వరి చతుర్భుజాలతో నిలుచున్న భంగిమలో దర్శనమిస్తుంది. ఆదిశంకరులవారు ఎంతో శక్తివంతమైన, మహిమాన్వితమైన శ్రీచక్రాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. ఎంతో ప్రాచీనమైన ఈ ఆలయంలో పంచభూత లింగాల్లో ఒకటైన జలలింగముండటం, సాక్షాత్తు శివుడే సిద్ధుడి రూపంలో వచ్చి ఒక ప్రాకారాన్ని నిర్మింపచేయడం విశేషం కాగా ఇంతటి విశేషమున్న జలలింగం దర్శననిచ్చే ఈ ఆలయానికి భక్తుల రద్దీ అనేది ఎప్పుడూ అధికంగా ఉంటుంది. ఇచ్చట శ్రీమత్ తీర్థము, రామతీర్థము, చంద్రతీర్థము, అగ్నితీర్థము, ఇంద్రతీర్థము, అక్షయతీర్థము, జంబుతీర్థము, సూర్యతీర్థము మరియు బ్రహ్మతీర్థము అనుతీర్థములున్నవి. ఆలయంలో ప్రతిరోజూ ఉదయం 5:30 నుండి మధ్యాహ్నం 1 వరకు, 3 నుండి రాత్రి 8:30 వరకు దర్శనం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.